జై శ్రీమన్నారాయణ. ప్రియ బంధువులారా, గత కొద్ది రోజులుగా ఆదిశంకరాచార్య స్వామి వారిపై శ్రీ చినజీయర్ స్వామి వారు చేసినటువంటి వ్యాఖ్యలను ఉద్దేశించి ఎందరో పండిత ప్రకాండులు తమ తమ వాదనలను వీడియోల రూపంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఉంచుతూ ఉన్నారు. అయితే అన్ని వ్యాఖ్యలు అందరినీ ఆనందింపచేయలేకపోవచ్చు, తప్పులేదు. అయితే తమకు కలిగినటువంటి సందేహాలు కావచ్చు, ఆవేదనలు కావచ్చు, దానిని హుందాగా వ్యక్తపరిచేటువంటి అవకాశం ఉన్నప్పటికీ అలా కాకుండా కేవలం నిందించాలి అనేటువంటి ఉద్దేశంతోనే, కేవలం వారి మహోన్నతమైనటువంటి వ్యక్తిత్వాన్ని క్రిందకు దిగజార్చాలి అనేటువంటి ఒక లక్ష్యంతోనే ఒక వర్గమంతా పనిచేస్తున్నట్లుగా కనిపిస్తూ ఉంది. అయితే వారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరం ఈ పాటికి వినే ఉంటాం, దాన్ని ప్రత్యేకంగా ఈ సమయంలో చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అలాగే ఎవరెవరు ఏమేం మాట్లాడుతున్నారో కూడా గమనించే ఉంటాం. శ్రీ చినజీయర్ స్వామి వారిని హిందూ మతాలని వేరు చేస్తూ ఉన్నట్టుగా, పడిదాకా ఒక్కటిగా ఉన్నటువంటి హిందువులందరినీ వారేదో శివ విష్ణు భేదాలను సృష్టించి విడదీస్తున్నటువంటి వారిగా మీరు మాట్లాడుతున్నారు కదా. అయితే నా ప్రశ్నకు బదులివ్వండి. మీరంతా మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి? శివుడు విష్ణువుకి తేడా లేదు, ఇద్దరూ ఒకటే అని మాట్లాడుతున్నారు కదా మీరంతా. మరి సర్వం విష్ణుమయమనే కదా చెబుతూ ఉంది చినజీయర్ స్వామి వారు. మరి శివుడికి విష్ణువుకి భేదం లేదు అని వారు చెబుతున్నటువంటి మాటలకి సర్వం విష్ణుమయమని అంగీకరించడానికి మీకు ఏమిటి అడ్డొస్తుంది? శైవానికి వైష్ణవానికి తేడా లేదు, హిందువులంతా ఒకటే అని మీరు అంటున్నారు కదా. అదే మాట కదా చిన్నజీయర్ స్వామి వారు అంటుంది. అద్వైత సిద్ధాంతాన్ని బోధించిన ఆదిశంకరులు మనకి పరాయి వారు కాదు, మన వైష్ణవులే, విష్ణుభక్తి పరాయణులే అని వారు చెప్పి వైష్ణవులందరినీ కూడా ఆదిశంకరులకు దగ్గరగానేగా చేస్తూ ఉంది. ఇందులో దోషమేమిటి? వారు మతోన్మాదులా? వారు ఎవరినో అండగా చేసుకుంటూ ఎవరి కోసమో పనిచేస్తున్నట్లుగా, వేరే మతాల వారి కోసం పనిచేస్తున్నట్లుగా చిత్రీకరిస్తున్నారే, ఇదా మీ వ్యక్తిత్వం? వేరుగా ఉంటున్నటువంటి వైష్ణవులను శైవులను ఒకటి చేయటానికే కదా శంకరాచార్యుల వారు కూడా వైష్ణవులే అంటూ వారు చెప్పినటువంటి విష్ణు తత్వాన్ని వైష్ణవులందరికీ చెబుతూ వారి పట్ల ఉండేటువంటి ఆ ద్వేషాన్ని తొలగించాలనుకుంటున్నారు. అది దోషమా? శంకరాచార్యుల వారు కూడా మనవారే అంటూ వైష్ణవులందరికీ బోధిస్తూ ఎలా రామానుజుల వారికి అంత గొప్ప స్థానాన్ని కల్పించారో అదే స్థానాన్ని కదా శంకరాచార్యుల వారికి కూడా కల్పిస్తుంది చిన్నజీయర్ స్వామి వారు. దోషమా? ఇది నేరమా? ఎందుకు మీరంతా ఇలాంటి వివాదం చేస్తూ ఉన్నారు? ఎవరిక్కడ హిందువులను వేరు చేయాలని ప్రయత్నిస్తుంది? శివకేశవులకు భేదం లేదని చెబుతున్న మీరే సర్వం విష్ణుమయం అంటుంటే మీరు ఎందుకు అంగీకరించలేకపోతున్నారు?
శివకేశవులకు భేదం లేదు అని చెబుతూ ఉండే మీరే సర్వం విష్ణుమయం అంటే మాత్రం అంగీకరించలేకపోతున్నారు. కారణం ఏమిటి? కనీసం ఆ పండితుల యొక్క సూచనలని, వారి యొక్క మాటలను వింటున్న హిందూ సోదరులకైనా కనీసం స్ఫురణ కలగట్లేదా? ఆలోచించండి బంధువులారా. చిన్నజీయర్ స్వామి వారి గురించి వ్యాఖ్యలు చేసేటువంటి పండితుల యొక్క పాండిత్యం ఏ పాటితో తెలుసా? ఒక పండితుడు, పండితుడిగా చెప్పుకునేటువంటి ఒక మహనీయుడు కేవలం ఆహార్యం ఉంటే చాలు అంటే చక్కగా ఎర్రటి శాలువాలు కప్పుకొని, బొట్లు ఒంటి నిండా పెట్టుకొని చక్కగా అలా కనబడుతుంటే చాలు మనం పండితులుగా చలామణి అయిపోవచ్చు అని ఆ పండితుల ముసుగులో నాలుగు పడికట్టు పదాలతో మాయ చేసేటువంటి గోముఖ వ్యాఘ్రాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం మనకుంది. ఎందుకంటే ఇలాంటి వారే మేమేదో ధర్మానికి మేలు చేస్తున్నాము అని మనకి ఎంత కీడు చేస్తారు. పడుతున్నవి పాలు అనేటువంటి పేరుతో విషాన్ని తాగిస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళ పాండిత్యం ఏ పాటిదో ఒక్కసారి మీకు చూపిస్తాను.
ఇంత గొప్ప గీతను చెప్పిన, భగవద్గీతను చెప్పినటువంటి కృష్ణ పరమాత్మ ఏమన్నాడంటే, ఇది నాది కాదు అన్నాడు. ఇది మా పూర్వీకుల నుంచి వస్తోంది, ఈ యోగం అనేటువంటిది, ఇది వైవస్వతుడు అక్కడి నుంచి వస్తోంది అని దానికి పూర్వమైనటువంటిది చెప్పినాడు తప్ప, ఇది నా నుంచే మొదలైంది, నేనే దీనికి సృష్టికర్తను అనే కర్తృత్వ భావనను కృష్ణుడే పెట్టుకోలేదు.
ఏం మాట్లాడుతున్నారో వింటున్నారా? భగవద్గీత ఆ జ్ఞానం కృష్ణుడిది కాదట, అది పరంపరగా ఆయనకు వస్తే కృష్ణుడు అర్జునుడికి చెబుతున్నాడట. అంటే ఈయన ఏనాడు కూడా భగవద్గీత చదవలేదు, చదివినా పుస్తకం పట్టుకొని టకటకా పారాయణం చేసుకుంటూ వెళ్ళిన వాడే తప్ప గురుముఖతః అధ్యయనం చేసినటువంటి వాడు కాదు అని అర్థమవుతుంది. ఏమన్నాడు 4వ అధ్యాయం ప్రారంభంలో కృష్ణుడు అన్న మాట ఇది. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహం అవ్యయం. ఈ జ్ఞానాన్ని నేను వివస్వతుడికి చెప్పాను. అహం నేనే, స్వయంగా నేనే చెప్పానయా అన్నాడు. అంటే ఇది నాకేదో పరంపరగా వస్తున్న జ్ఞానము, దాన్ని నీకు చెబుతున్నాను అని చెప్పలేదు. ఆనాడు నేను ఆ వివస్వతుడికి చెప్పానయ్యా, నేనే స్వయంగా చెప్పాను అన్నాడు. అక్కడ వివస్వతుడి నుంచి మనువుకి, మనువు నుంచి ఇక్ష్వాకుకి అలా పరంపరగా వచ్చిందయ్యా అని చెప్పాడే తప్ప, ఇలా ఉంటాయి ఈ పండితుల యొక్క జ్ఞానం. అర్జునుడికి సందేహం కలిగి అడిగాడు, ఇదేమిటి నాకంటే కొన్ని సంవత్సరాలు పెద్దవాడివి, నా కనుల ముందే పెరిగిన వాడివి, నువ్వెలా వివస్వతుడికి చెప్పగలుగుతావు? ఆయన ఎన్ని యుగాల ముందరివాడు, నువ్వు ఇప్పుడిప్పుడు జన్మించిన వాడివి కదా, అంటే నాకంటే కొన్ని సంవత్సరాలు మాత్రమే పెద్దవాడివి కదా అని అడిగితే, నాయన అక్కడ జన్మ రహస్యాన్ని చెబుతూ, నీకు నాకు బహూనిమే వ్యతీతాన్ని జన్మాన్ని తవచార్జున, ఎన్నో జన్మలు గడిచినాయా నీకు నాకు, వాటన్నిటినీ నువ్వు గుర్తించలేవు, నీకు తెలియవన్నీ, నాకు తెలుస్తాయి. నీ జన్మలను నువ్వు గుర్తుంచుకోలేవు, కానీ నా జన్మలను నేను గుర్తుంచుకోగలను అంటూ కృష్ణ పరమాత్మ అక్కడ అతనికి ఉండేటువంటి సందేహాన్ని నివృత్తి చేశాడు. ఇది ఈ పండితులకు శాస్త్రం పట్ల ఉండేటువంటి జ్ఞానం.
ఇలాంటి జ్ఞానం కలిగినటువంటి పెద్దలు, తమకే జ్ఞానం ఉందనుకునేటువంటి వాళ్ళు అనంత జ్ఞాన నిధి అయినటువంటి చినజీయర్ స్వామి వారిని నిందించగలిగినటువంటి వారా, వారిని వేలెత్తి చూపగలిగినటువంటి వారా? ఆలోచించండి ఒక్కసారి.